అందరికీ నమస్కారం. మేము మీ Sri panchmukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో మీ ముందుకి న్యూ కలెక్షన్ అయితే వచ్చేసాము. Orissa silk శారీస్ చాలా బాగుంటాయండి. లాస్ట్ టైం కూడా నేను వీడియో చేసినప్పుడు సూపర్ ఫాస్ట్గా అయిపోయినాయి. ఎంత ఫాస్ట్గా అంటే టూ డేస్లోనే ఫైవ్ హండ్రెడ్ శారీస్ రీసెలర్స్ చాలా ఫాస్ట్గా బుకింగ్ చేసుకున్నారు. మళ్ళీ ఆ కలెక్షన్ నేను రీస్టాక్ అయితే అవడం జరిగింది. మార్కెట్ ప్రైస్ అందరికీ తెలుసు ఇది ఎంత అనేది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు. ప్యూర్ మనకి Orissa silk శారీస్ అండి. మనకి చాలా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ సేమ్ అదే శారీ అండి. ఈ విధంగా అయితే మనకి ఇక్కత్తు ప్యాటర్న్స్, ఫ్లోరల్ ప్యాటర్న్స్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది కూడా అందులో ఇంకొక ప్యాటర్న్. మనకి ఇక్కత్తు ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్, అలాగే కలంకారీ ప్యాటర్న్ మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు. ఇక్కడ మ్యానిక్విన్ కి మనం అటాచ్ చేయలేదు కదా బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ వస్తుంది. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా ఆఫీస్ వేర్ గా, క్యాజువల్ వేర్ గా, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మేడం. మెయిన్ ఏంటంటే వెయిట్లెస్. ఇందులో ఉన్న మనకి ఫెచ్చింగ్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు. నేను వీడియోలో చూపించేటప్పుడు మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జెస్ డీటెయిల్ చెప్తున్నాను. ఒక శారీ ఎనభై రూపాయలు, two saris one ten rupees. అంటే మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే two saris each one fifty five రూపీస్కే వస్తుంది. అలా కాకుండా మీరు మూడు శారీస్ కనుక బుక్ చేసుకున్నట్టయితే రెండు శారీస్ తర్వాత ఎన్ని బుక్ చేసుకున్నా ఆల్ ఓవర్ ఇండియా ఇరవై రూపాయలు, ఒక శారీకి ఇరవై రూపాయలు మాత్రం మీకు షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది. ఇక నెక్స్ట్ లంగావోని సెట్లు, క్రషింగ్ మెటీరియల్. మార్కెట్లో ఇమిటేషన్స్ అయితే వచ్చింది, మనమైతే ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నాం. స్టిల్ టుడే ఇప్పటికి కూడా ఇమిటేషన్స్ వచ్చినా మనం మాత్రం హెవీ క్వాలిటీ ఫ్యాబ్రికే మెయింటైన్ చేస్తున్నాము. దానికి సంబంధించిన శాంపిల్ చూస్తాం. క్రషింగ్ మెటీరియల్తో వచ్చినటువంటి premium quality dola silk crushing material nineteen హండ్రెడ్కి టూ, పంతొమ్మిది వందల రూపాయలకి రెండు. ఈ కేటలాగ్ పీస్ ఉంది కదా, సేమ్ ఇలాగే ఉంటుంది. మార్కెట్లో ఇమిటేషన్స్ అయితే ఎన్నో వచ్చినాయి, కానీ ఇప్పటికీ కూడా మనం ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నాం. చాలా బాగుంటుంది. ఎందుకంటే మన దగ్గర తీసుకున్నటువంటి రీటైలర్స్ అవ్వచ్చు, రీసెలర్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా బాగుందని మాకు రివ్యూ అవ్వటం జరిగింది. అందుకే మేము క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవుతాం. చూడండి, ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్స్కి ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు. దీనికి సంబంధించిన ఓనీ కనుక చూసినట్టయితే ఇదిగోండి ఓనీ కూడా మనకి బిగ్ సైజ్ వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో ఓనీ కలర్ కూడా అదే వస్తుంది. చూడండి చాలా బాగుంటాయండి. నైన్టీన్ హండ్రెడ్కి టూ.
వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయండి. ఈ మధ్య కాలంలో నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయట్లేదు కదా, కారణం ఏంటంటే చాలామంది కూడా వాట్సాప్ ద్వారా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయండి అంటున్నారు. కొన్ని అలాగూ కొన్ని ఇలాగూ కాకుండా అలవాటు అయ్యేంత వరకు కూడా నేను కొద్ది గ్యాప్ ఇచ్చి అయితే మళ్ళీ నెక్స్ట్ వీక్ నుండి కూడా మీకు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. వెబ్సైట్లో అప్లోడ్ చేసిన వాటినప్పుడు మీరు మ్యాక్సిమం వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్లన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేరో వీడియోలో చూపించినటువంటి శారీకి సంబంధించినటువంటి కలర్ మ్యాచింగ్ అయితే చూసేద్దామండి. Red colour, red colour combination కి యాష్ కలర్, మనకి యాష్ కలర్ బ్లౌజే వస్తుంది. ఇందులో colour chart second colour black colour combination, black colour కి రెడ్ కలర్ అయితే పళ్ళు వచ్చేసింది, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది. And third colour combination pink colour అండి. మనకి రెడ్ లాగా ఉండొచ్చు వీడియోలో, కానీ ఇది పింక్ కలర్. పింక్ కలర్ కి ash colour combination third colour. Purple colour, dark purple colour ఉంటుంది కదా, పర్పుల్ కలర్ కాంబినేషన్ కి red colour, sorry pink colour అండి. మనకి పింక్ కలర్ పళ్ళు వచ్చేసింది. ఇక్కత్తు ప్యాటర్న్ చాలా సూపర్ హిట్ ప్యాటర్న్ అండి ఇది. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఫ్యాన్సీ ప్యాటర్న్ గా ఇక్కత్తు ప్యాటర్న్ అనేది జామెట్రికల్ ప్యాటర్న్ గా మనకి క్రియేట్ చేయడం జరిగింది. షేడ్స్ అన్ని కూడా, శారీ షేడ్స్ అన్ని కూడా కొద్దిగా రెగ్యులర్ గా ఉండే షేడ్స్ కాకుండా డిఫరెంట్ గా అనేది ఇచ్చేసాడు. సెకండ్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, అన్ని కూడా పలానా కలర్ అని పర్టికులర్ గా చెప్పడానికి వీలు కాకుండా ఉండేటటువంటి కలర్ షేడ్స్ మేడం. పళ్ళు అయితే బ్లాక్ ఇచ్చేసాడు. అండ్ థర్డ్ కలర్ కాంబినేషన్ పళ్ళు బ్లాక్ కలర్. త్రీ కలర్స్ తర్వాత ఫ్లోరల్ ప్యాటర్న్ కూడా వస్తాయి అన్నాను కదా, ఇదిగోండి డార్క్ నాచు గ్రీన్. నాచు గ్రీన్ కి పళ్ళు అయితే మనకి ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ తో పళ్ళు ఇచ్చేసాడు. ఇది డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Second colour combination navy blue పళ్ళు ప్యాటర్న్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఫోటోషూట్ కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఫోటోషూట్ అయితే జరగలేదు. ఇదిగోండి డార్క్ మెరూన్ కలర్ పళ్ళు కలర్ కాంబినేషన్. ఇందులోనే మనకి fourth colour combination black colour, black colour combination కి పళ్ళు. నెక్స్ట్ ఇక్కత్తులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చేసింది, నావీ బ్లూ డార్క్. ఇక్కడ చూసినట్టయితే copper sulphate blue, gold colour, mustard yellow, three colour combination తో మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఇక్కత్తు ప్యాటర్న్ పళ్ళులో తీసుకున్నాడు. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలరు మనకి శారీ వస్తుంది. ఇప్పటి వరకు ఒక శారీ ఓపెన్ చేయలేదు కదా, ఇదిగోండి ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి. చాలా బాగుంటాయండి అన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం కూడా మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి శారీ ప్యాటర్న్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాము.
బ్లౌజ్ ప్యాటర్న్ ఇదిగోండి. ఈ విధంగా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఏదైతే పళ్ళు ఉంటుందో అదే కలర్ తీసుకున్నాడు. శారీ ఓవరాల్ టూ సైడ్స్ మనకి బార్డర్ వస్తుంది. అన్ని శారీస్ ఓపెన్ చేయట్లేదు కదా, ఓపెన్ చేస్తే ఇంత గ్రాండ్గా ఉంటుందండి. ఐదు వందల యాభై రూపాయలు. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఈ ఫ్యాబ్రిక్ ఫెచ్చింగ్ ఏంటంటే వెయిట్ లెస్, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వెయిట్ లెస్ వస్తుంది. ఆఫీస్ వేర్కి, క్యాజువల్ వేర్కి చాలా బాగుంటుంది. ఓపెన్ చేసినటువంటి శారీలో second colour combination pink colour, purple colour పళ్ళు వచ్చేసింది. Third colour combination Lux green. ఇక బార్డర్ అయితే ఈ విధంగా మనకి డార్క్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ పళ్ళు. ఇక బార్డర్ అయితే మనకి ఈ విధంగా బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. Red colour combination red colour పళ్ళు, mustard yellow colour sari. Border చూసేయండి ఈ విధంగా. అన్నీ కూడా ప్రతి ఒక్క కలరు కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే వీడియో కాల్ చేసి బుక్ చేసుకోండి. పేమెంట్ అందరికీ రిక్వెస్ట్ కొద్దిగా ఫాస్ట్గా వేసేయండి, ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా వీడియో కాల్లో ఉంటారు. మీరు పేమెంట్ కనుక లేట్ వేస్తే మీరు పేమెంట్ కనుక లేట్ అయినట్టయితే పక్కన వాళ్ళకి అది అమ్మటానికి హోల్డ్ చేస్తారు కదా, అందుకనే చెప్తున్నాను ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా ఫాస్ట్గా వేయండి మేడం. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి. ఇది కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్తోనే వచ్చింది. బార్డర్ ఈ విధంగా లైట్ కలర్ వస్తుంది. పళ్ళు అయితే multi colour, white, sky blue, green colour, copper sulphate multi కలర్తో మనకి పళ్ళు డిజైన్ చేశాడు. ఓవరాల్ గా వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. అటు సెకండ్ కలర్ అయితే బ్లాక్ కలర్ చూడండి, black colour border light colour. ప్రతిదానికి కూడా మనకి ఈ విధంగా బార్డర్ లైట్ కలర్ వస్తుంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజు పళ్ళు ఎటువంటి క్రియేషన్తో అయితే చేశాడో సేమ్ అదే క్రియేషన్తో జరుగుతుంది. And third colour combination dark నాచు గ్రీన్, పళ్ళు కలర్ మల్టీ కలర్స్. ప్రతిదీ కూడా పళ్ళు మల్టీ కలర్సే వస్తాయి. చూడండి ఈ విధంగా బార్డర్ అయితే టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. And fourth colour combination maroon colour, cream colour మనకి బార్డర్ కామన్గా వస్తుంది. ఇది పళ్ళు ప్యాటర్న్ మల్టీ కలర్ ఇచ్చేసాడు. మెరూన్ కలర్ శారీ బార్డర్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఫ్లోరల్ ప్యాటర్న్తో వచ్చినటువంటి ఇంకొక ప్యాటర్న్, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మనకి ఇదంతా ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చేస్తాడు డిజిటల్ ప్రింట్ లాగా. ఇక్కడ పళ్ళు అయితే బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, జాయ్ ప్యాటర్న్ వస్తుంది. ఇక బార్డర్ చూసేద్దాం. ఇదిగోండి బార్డర్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ ఇక్కడ ప్రతిదీ చూడండి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే మనకి మల్టీ కలర్స్ ప్రింట్ కూడా ఇవ్వటం జరిగింది. బార్డర్ ఇదిగోండి జాయ్ ప్యాటర్న్, మనకి ఈ విధంగా బార్డర్ అయితే జస్ట్ జాయ్ ప్యాటర్న్ ఇస్తాడు.
ఇందులో third colour combination green colour. ఇక్కడ శారీ మనకి డార్క్ గ్రీన్ తీసుకుంటే లైట్ గ్రీన్ కాంట్రాస్ట్, అంటే మనకి సేమ్ కలర్ మ్యాచింగ్ లోనే టోన్ అనేది లైట్ అండ్ డార్క్ తీసుకున్నాడు. ఇక్కడ డార్క్ టోన్ తీసుకున్నాడు, ఇక్కడ లైట్ టోన్ తీసుకున్నాడు. ఇక బార్డర్ అయితే కామన్ గా మనకి ఈ విధంగా ఈ విధంగానే వస్తుంది. గ్రీన్ పళ్ళు కదా, పళ్ళు ఏ కలర్ తీసుకున్నాడో అదే కలర్ తో బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఫ్లోరల్ ప్యాటర్న్ లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ కి మిక్స్డ్ గా ఇక్కత్ పళ్ళు వచ్చినటువంటి క్రియేషన్. నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను, ఇదిగోండి. ఇంతకు మునుపు నేను ఇక్కత్ ప్యాటర్న్ సంబంధించింది ఓపెన్ చేశాను. ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ కి సంబంధించినటువంటి శారీ. చూడండి ఓవరాల్ గా మనకి శారీ ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో ఈ విధంగా ఉంటుంది కదా. పళ్ళు తర్వాత దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ తీసుకున్నాడు. అలాగే టాజిల్స్ ఇచ్చేసాడు, మనకి పళ్ళుకి టాజిల్స్ కూడా ఇచ్చేసాడు. బ్లాక్ కలర్ కాంబినేషన్ కి లైట్ గ్రీన్ కలర్, ఇక్కత పళ్ళు, ఫ్లోరల్ ప్యాటర్న్. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి మొత్తం. ఆ కలర్స్ కూడా చూసేద్దాం. Maroon colour combination, floral print, ikat combination తో వచ్చినటువంటి పళ్ళు. ఇంతకు మునుపు ఓపెన్ చేసినటువంటి శారీలో ఇది సెకండ్ కలర్ కాంబినేషన్ అండి. And third colour combination dark నాచు గ్రీన్. డార్క్ నాచు గ్రీన్ ఇచ్చాడు కాబట్టి లైట్ కలర్ పళ్ళు. మనకి ప్రతిదీ బార్డర్ కూడా ఈ విధంగా వస్తుంది చూడండి. And fourth colour combination navy blue. చూడండి పళ్ళు మనకి యాష్ కలర్ తీసుకున్నాడు, నావీ బ్లూ తీసుకోవడం జరిగింది శారీ కలరు. ఇక బార్డర్ అయితే ఈ విధంగా light blue and ash colour mix. ఇవన్నీ కూడా టూ టోన్తో మిక్స్ అండ్ మ్యాచ్గా డై అయినటువంటి శారీస్ అండి. అందువల్ల ఏంటంటే పర్టికులర్ నావీ బ్లూ అని యాష్ కలర్ అని చెప్పడానికి వీలు కాదు, మనకి కొద్ది ఫ్యాన్సీ షేడ్స్గా ఉంటాయి. అండ్ ఇంకొక ప్యాటర్న్ ఇలా floral pattern, ash colour combination. ఇప్పటి వరకు మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ చూసాం, డార్క్ కలర్ చూసాం, ఇక్కత ప్యాటర్న్ చూసాం. ఇది చూడండి లైట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను మీకు. లైట్ కలర్ కాంబినేషన్తో శారీ ఇక్కత్తు పళ్ళు వచ్చి శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇందులో ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం, కలర్ కాంబినేషన్స్. కారణం ఏంటంటే ఇక్కడ క్రియేషన్ ఒకటే కాదు, క్రియేషన్లో యూజ్ చేసినటువంటి కలర్ కాంబినేషన్స్ కూడా మనకి మల్టీ కలర్ అనేది యూజ్ చేశాడు. దానివల్ల మనకి శారీ వ్యూ అయితే సింగిల్ కలర్ యూజ్ చేస్తే ఒక లుక్ ఉంటుంది, డబుల్ కలర్ యూజ్ చేస్తే ఇంకొక గెటప్ అయితే వచ్చేస్తుంది కదా. అలాగే ఇక్కడ మల్టీ కలర్స్ అనేది ఎక్కువ యూజ్ చేశాడు. ఇక పళ్ళు అయితే ఈ విధంగా వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చేసింది. Weightless fabric, Five hundred fifty rupees wholesale price. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలోనే సెకండ్ కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని background milk white colour common గా వస్తుంది. ఇక పళ్ళు డార్క్ ఈ విధంగా అయితే మనకి కాంట్రాస్ట్. ఇక్కడ పళ్ళులో ఏ కలర్ అయితే మనకి బ్యాక్గ్రౌండ్ ఇవ్వడం జరిగిందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో ఈ శారీలో ఉన్నటువంటి ఫ్లవర్ కి ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇక బార్డర్ అయితే ఈ విధంగా పళ్ళు ఏ కలర్ అయితే క్రియేట్ చేశాడు సేమ్ అదే కలర్. ఇందులో ఇక third colour combination green colour చూడండి. ఇక్కడ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, పళ్ళు గ్రీన్ కలర్, బార్డర్ కూడా green colour. Fourth colour combination wine colour combination చూడండి, లైట్ వైన్ కలర్, పళ్ళు అది మనకి సేమ్ అదే కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. అలాగే బార్డర్ కూడా ఇదే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఐదు వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ ఒక శారీకి ఎనభై రూపాయలు, రెండు శారీస్కి వన్ టెన్ అంటే యాభై ఐదు రూపాయలకి మనకు వస్తుంది. ఇక రెండు శారీస్ తర్వాత మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఇరవై రూపాయలు మనకి ఒక శారీకి అయితే షిప్పింగ్ ఛార్జీ అనేది ఉంటుంది. వెయిట్ని బేస్ చేసుకొని టీఎస్ఆర్టీసీ అలాగే ఏఎన్ఎల్ డైలీ పార్సిల్ సర్వీస్ అనేది మీకు బుక్ చేస్తామండి. క్వాంటిటీగా ఉన్నవి మీకు ఇండియన్ పోస్టులు అయితే బుక్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒక ఫిఫ్టీ శారీస్ మీరు తీసుకున్న వాళ్ళకి ఓన్లీ డైలీ పార్సిల్ లేదా ఏఎన్ఎల్ సర్వీస్ మాత్రం. ఏఎన్ఎల్ అంటే ఏపీఎస్ఆర్టీసీ అని మీకు కార్గో ఉంటుంది కదా, ఆర్టీసీ కార్గో, ఆ ఆర్టీసీ కార్గోలో మీకు రావడం అనేది జరిగిద్ది. మీకు స్లిప్ పెడతాము, ఆ స్లిప్ మీరు చూపించినట్టయితే మీకు అక్కడ మేము పంపించినటువంటి స్టాక్ డెలివరీ తీసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ శారీస్ కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఈ విధంగా ఉంటుంది.
మనకి ఇవన్నీ కూడా వైట్ కలర్ కాంబినేషన్ తో వచ్చినాయి. నేనైతే వీడియోలో షేర్ చేస్తున్నాను. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా హాఫ్ శారీ సెట్లే. కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా వస్తాయి. Four to five colour combination తో అయితే మనకు వచ్చేస్తాయి. నేను ఈ వీడియోలో అయితే వైట్ వరకే నేను షేర్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా free size, crushing material, premium quality, nineteen hundred కి టూ. కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ లైనింగ్ కూడా ఇస్తాడు మేడం, ఇదిగోండి లైనింగ్ ఇచ్చేస్తాడు. అలాగే దీనికి సంబంధించినటువంటి ఓనీ కనుక చూసినట్టయితే ఈ విధంగా వస్తుంది. పళ్ళు వస్తుంది, బార్డరు, మిడిల్ పార్ట్ లో పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. నైన్టీన్ హండ్రెడ్ కి టూ. వీటితో పాటు మనకి నారాయణపేట half saree sets కూడా వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా నారాయణపేట half saree sets. మీకు ఇందులో మెరూన్ కలరు, గ్రీన్ కలర్, ఇదిగోండి ఇది ప్యూర్ నారాయణపేట అండి. ఇమిటేషన్స్ వచ్చినాయి కదా మార్కెట్లో, మన దగ్గర అయితే ప్రీమియం క్వాలిటీ ప్యూరే ఉంది. యాక్చువల్గా లెవెన్ ఫిఫ్టీ, మనం హోల్సేల్ ప్రైస్గా ఎనిమిది వందల రూపాయలు. దీంట్లో మనకి నారాయణపేట శారీస్ కూడా వచ్చినాయండి, ఐదు వందల యాభై రూపాయలు. ప్యూర్ నారాయణపేట, ఇమిటేషన్ కానే కాదు, మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఐదు వందల యాభై రూపాయలకి మనం నారాయణపేట శారీస్ అయితే ఇస్తున్నాము. ఇది కూడా అంతే సేమ్ ప్యాటర్న్ అండి. మనకి బార్డర్ కలర్ ఇక్కడ చూసారు కదా, నావీ బ్లూ కలర్ వచ్చింది.
అలాగే ఇంకొక కలర్ కాంబినేషన్ గ్రీన్ కలర్ చూడండి, మనకి గ్రీన్ కలర్ వచ్చింది. తర్వాత మెరూన్ కలర్ కాంబినేషన్, ఇదిగోండి రెడ్ కలర్ కాంబినేషన్ ఫోటోలో ఉంది కదా సేమ్. వైట్లో ఎక్కువగా తెప్పించానండి, కొద్దిగా ఈ టైప్ కావాలని చాలామంది రీసెలర్స్ అడిగారు, అందుకే నేను వైట్ ముందు చేస్తున్నాను వీడియో, తర్వాత నేను కలర్ కాంబినేషన్ చేస్తాను. ఇదిగోండి చూడండి పర్పుల్ కలర్ కాంబినేషన్. అలాగే వీటితో పాటు మనకి వైట్లోని ఇంకా ప్యాటర్న్స్ చాలా వచ్చినాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా పిచ్చివాయి ప్రింట్స్తో వచ్చినటువంటి వైట్ ప్రింట్స్. ఇక నేను కలర్స్ అన్నాను కదా, ఇదిగోండి mustard yellow colour combination and red colour combination. ఇదిగోండి పిచ్చివాయి ప్రింట్తో వచ్చినటువంటి వైలెట్ కలర్ కాంబినేషన్. ఓపెన్ చేస్తే అన్ని చాలా బాగుంటాయండి. నేను ఇలా ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లోకి red colour combination, green colour combination, maroon and green colour, dark నాచు గ్రీన్కి రెడ్ కలర్, లక్స్ గ్రీన్కి పింక్ కలర్. మీకు ఇక్కడ లంగా అంతా లక్స్ గ్రీన్ వస్తుంది, పింక్ కలర్ బార్డరు, ఓని బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ వస్తుంది. దగ్గర దగ్గర మనకి ఫ్రీ సైజులో హండ్రెడ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. లంగా ఓని సెట్లో వంద డిజైన్లు అయితే మన దగ్గర ఉన్నాయి. ఇందులోనే నైన్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ కదా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్. నేను లాస్ట్ టైం వీడియో చేశాను, అందుకే నేను మళ్ళీ వీడియో చేయలేదు. అది కూడా రీస్టాక్ అయింది. ఇక్కడ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్, బుట్ట బొమ్మ ప్యాటర్న్. ఇదిగోండి బొమ్మ ప్యాటర్న్ అండి.
Heavy quality.
మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చండి. ఈ ఫ్యాబ్రిక్, ఈ క్రియేషన్ రెండు వేల రెండు వందల రూపాయలు. మన దగ్గర రెండు వేల ఐదు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్. మన షాప్కి వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. నేనేదో వీడియోలో తక్కువ రేట్ ఇస్తున్నానని చెప్పడం కాదు, మీరు డైరెక్ట్గా వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మనకి మ్యారీగోల్డ్ సిల్క్తో వచ్చినటువంటి ఫ్యాబ్రిక్. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్. ఇదిగోండి ఇక్కత్ ప్యాటర్న్. ఇది కూడా లాస్ట్ టైం వీడియో చేశాను, అందుకే నేను ఈ వీడియోలో షేర్ చేయట్లేదు. చూడండి ఈ మ్యానిక్విన్ కట్టిన విధంగానే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఇక్కత్ సిల్క్. ఇది కూడా రెండు వేల రూపాయల పైన ఉండేటటువంటి హాఫ్ శారీ మన దగ్గర రెండు వేల ఐదు వందలకి వన్ ప్లస్ వన్ ఆఫర్, పన్నెండు వందల యాభై రూపాయలు అండి. సెమీ స్టిచ్డ్, మనకి బ్లౌజ్ వస్తుంది, ఓనీ వస్తుంది, లంగా వస్తుంది. అది కూడా ఫ్రీ సైజ్, చిన్నపిల్లలకి కూడా కాదు. మీరు కావాలంటే మా షాప్కు వచ్చి మీరు క్వాలిటీ చెక్ చేసి హోల్సేల్ ప్రైసా కాదా అని చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ అంత బాగుంటుంది. నారాయణపేట కూడా ప్యూర్ నారాయణపేట, ఇమిటేషన్ కూడా కాదు. ఎందుకంటే మొన్న ఒకరు వాట్సాప్లో పెట్టారు, మీరు ఇంత తక్కువ రేట్ ఇస్తున్నారు కదా, ఏమైనా ఇమిటేషన్ అమ్ముతున్నారా అని. మాకు ఇమిటేషన్ అమ్మితే ఇంత ఫాలోయింగ్ ఉండదు కదా మేడం, అందువల్లే మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. నాన్ లోకల్ వాళ్ళు మా దగ్గర ఫస్ట్ ఒక శారీనే తీసుకోండి. రీసెల్లర్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నాను, ఒక శారీ తీసుకోండి, మీకు బాగుందనుకోండి మాకు తర్వాత బల్క్గా ఆర్డర్ ఇవ్వచ్చు. నమ్మకంతో కూడిందే కదా వ్యాపారం అంతా.
మీకు నచ్చితే ఎక్కువగా మాకు బిజినెస్ ఇస్తారు, నచ్చకపోతే ఆ ఒక్కదానితోనే ఆపేస్తారు. సో మేము ఒకదానితో ఆపుకునే ప్రయత్నం చేయం కాబట్టి మీరు ధైర్యంగా కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి Orissa silk శారీస్ ఐదు వందల యాభై రూపాయలు, డోలా సిల్క్ క్రషింగ్ మెటీరియల్తో వచ్చినటువంటి హాఫ్ శారీస్ నైన్టీన్ హండ్రెడ్కి టూ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. Vijayawada surrounding people showroom visit చేసినట్టయితే వీటితో పాటు మరెన్నో న్యూ వెరైటీస్ అయితే వచ్చేసినాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.